మంచి యవనస్తుడు. తను ఏమనుకుంటా ఉన్నాడు? నాకు అన్నీ తెలుసు, నేను ఒక మంచి వ్యాపారం చేయాలనుకుంటా ఉన్నాను, నేను డబ్బులు బాగా సంపాదించాలనుకుంటా ఉన్నాను, నేను మంచిగా జీవించాలని కోరుకుంటా ఉన్నాను, నాకు ఇదంతా వద్దు, ఈ డిసిప్లిన్ నాకొద్దు, ఈ క్రమశిక్షణ నాకొద్దు, ఈ తండ్రి ఇల్లు నాకొద్దు అని చెప్పేసి తాను ఆస్తిని పంచుకొని దూరంగా దూరదేశం వెళ్ళిపోయినాడు. తన ఆస్తిని అంతా కూడా పాడు చేసినాడంట. ఎందుకు పాడు చేసినాడు? మంచి ఉద్దేశం కలిగి పంచుకొని పోయినాడు కదా. ఇంట్లో ఏం చెప్పినాడు? డాడీ డాడీ మంచి బిజినెస్ చేయాలనుకుంటాను, నా డబ్బులు నాకు ఇచ్చేయి. తండ్రి ఏమనుకున్నాడు? అరే నా కుమారుడు ఎదగాలనుకుంటా ఉన్నాడు కదా, మంచి వ్యాపారం చేయాలనుకుంటున్నాడు కదా, తీసుకో నీ వాటా అని చెప్పి ఇచ్చేస్తే దుష్టులతో సాంగత్యం చేసి, దుష్టులతో సావాసం చేసి, లోకంతో సావాసం చేసి తనకున్నదంతా కోల్పోయినాడు. చివరికి ఏమైపోయినాడు? పందులు కాసుకునే వాళ్ళ దగ్గరికి వచ్చినాడు. అయ్యా నేను భోజనం చేయక చాలా రోజులైంది, మీ దగ్గర ఏమైనా అంటే ఉద్యోగం ఉంటే ఏంటంటే ఆ పందులు పోయి కాసుకోపోనే. ఆ అబ్బాయి ఏమనుకున్నాడు? తప్పిపోయిన కుమారుడు, చిన్న కుమారుడు నాకు అన్నం పెడతాడేమో అనుకున్నాడు. కానీ ఏమంటా ఉన్నాడు? పోయి ఆ పందులు కాసుకోపో అంటా ఉన్నాడు. ఆ పందుల దగ్గరికి పోయి ఆ పందులు తినే పొట్టు తన కడుపు నింపుకుందాం అనుకున్న ఆ సందర్భంలో ఆ పందుల వైపు చూస్తూ ఉన్నాడు, ఆ పొట్టు వైపు చూస్తూ ఉన్నాడు. తన పూర్వస్థితి జ్ఞాపకం వచ్చింది. దేవుని వాక్యంలో రాయబడింది, బుద్ధి వచ్చినప్పుడు ఏమొచ్చిందంట? నీకు వచ్చిందా? చాలా రోజుల నుంచి వాక్యం వింటా ఉన్నావు యవనస్తుడా, నీకు బుద్ధి వచ్చిందా కదా? బుద్ధి రాకపోతే నువ్వు ఇంకా ఏడుండవు? ఎక్కడా? పందుల పొట్టు దగ్గర కూర్చొని ఉండవు, పందులతో సావాసం చేస్తూ ఉన్నావు. ఈ లోకాన్ని నమ్ముకుంటే నీ జీవితం కూడా పందుల దగ్గరికి వెళ్ళిపోతావు. ఈ లోకాన్ని నమ్ముకుంటే పంది జీవితం నీ జీవితం అవుతుంది. ఈ కొన్ని మాటలు కఠినంగా ఉంటాయి, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. లోకంతో నువ్వు సహవాసం చేయొద్దు బిడ్డ, లోకంతో నువ్వు స్నేహం చేయొద్దు బిడ్డ. ఆ చిన్న కుమారుడు, తప్పిపోయిన కుమారుడు లోకంతో స్నేహం చేసినాడు, లోకంలో ఉన్న వాటి వైపు పరిగెత్తినాడు, తాను ఏదో సాధించాలనుకున్నాడు. లోకంలో ఉండే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అతని జీవితాన్ని సర్వనాశనం చేసింది. అతనికి ఉన్నదంతా సమస్తం పోగొట్టుకున్నాడు. తర్వాత బుద్ధి వచ్చినప్పుడు తన తండ్రి ఇల్లు జ్ఞాపకం చేసుకున్నాడు. మాటలు వింటున్నా యవ్వన బిడ్డ, నీకు బుద్ధి వచ్చిందా? బుద్ధి రాకపోతే బుద్ధి తెచ్చుకో. దేవుడు త్వరగా రాబోతా ఉన్నాడు. బుద్ధిహీనంగా నువ్వు జీవించొద్దు, బుద్ధిహీనంగా నువ్వు ప్రవర్తించొద్దు, బుద్ధిహీనంగా నీ జీవితాన్ని సాగించొద్దు. నీ జీవితం కూడా అధోగతి పాలవుతుంది. దేవుని వాక్యం చెప్తా ఉంది, బుద్ధి కలిగి నువ్వు జీవించాల. జ్ఞానవంతుడు తన ఇల్లు నువ్వు కట్టబడాలంటే దేవుని జ్ఞానం నువ్వు కలిగి ఉండాలి. దేవుని జ్ఞానం కలిగి ఉండాలంటే ఆయన యందు సర్వ సంపదలు చెప్పండి గుప్తములై ఉన్నవి. నిన్ను ఆశీర్వదించేవాడు దేవుడు, నిన్ను దీవించేవాడు దేవుడు, నీ జీవితంలో అద్భుతాలు చేసేవాడు దేవుడు, నిన్ను కనికరించేవాడు దేవుడు, నిన్ను కాపాడేవాడు దేవుడు, నిన్ను భద్రపరిచేవాడు దేవుడు, నిన్ను పోషించేవాడు దేవుడు, నిన్ను నడిపించేవాడు దేవుడు. యవన బిడ్డ, నీ జీవితం అనే నావలో యేసుక్రీస్తు ప్రభు కూర్చుంటే నీ ప్రయాణం అద్భుతంగా సాగిపోతుంది.
యేసు ప్రభు లేకుండా, దేవునితో సహవాసం కలిగి ఉండకుండా, ఈ లోకంతో స్నేహం చేస్తూ, ఈ లోకంతో సహవాసం చేస్తూ, లోకంలో అంతా తిరిగి దేవుని మందిరానికి వచ్చి కూర్చొని దేవుని వాక్యం వినుట ద్వారా నీకు ఎలాంటి ప్రయోజనం లేదు. వాక్యం విన్నటువంటి నువ్వు సరి చేసుకొని, సరిదిద్దుకొని, చెడు సహవాసము, లోక సహవాసము, దుష్టుని సాంగత్యము, మూర్ఖులతో సహవాసము, కోపోద్రేకులతో సహవాసము, ఇవన్నీ వదిలిపెట్టి దేవునితో సహవాసం చేస్తే దేవుడు నిన్ను అద్భుతంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆ వ్యక్తికి బుద్ధి వచ్చింది, ఆ చిన్న కుమారునికి బుద్ధి వచ్చింది, తల్లిని జ్ఞాపకం వచ్చింది, పరిగెత్తుకుంటూ తండ్రి దగ్గరికి వచ్చినాడు. నీకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు, మందిరానికి రాకుండా రోడ్ల మీద తిరుగుతూనే ఉండవు, రోడ్ల మీద తిరుగుతూనే ఉండవు. నాకు ఈ క్రికెట్ గేమ్ బాగుంది, నాకు ఈ యొక్క సెల్ ఫోన్ బాగుంది, నాకు ఇంట్లో ఉండడం బాగుంది, స్నేహితులతో సావాసం చేయడం బాగుంది. ఎంత నష్టపోతావు సోదరుడా. ఈ చిన్న కుమారుడు ఎంత నష్టపోయినాడు, పందుల దగ్గరికి నడిపింపబడినాడు. అయితే బుద్ధి వచ్చింది. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకో. ఆ లోక స్నేహము దేవునికి వైరము, లోకమంతా దుష్టిని ఎందున్నది. ఆ లోకంలో నుంచి నువ్వు బయటికి రా, తండ్రి ఇంటికి రా. దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు, దేవుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు నువ్వు ఎప్పుడు వస్తావా అని ఇక్కడ తండ్రి కుమారుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడంట. దేవుడు కుమారుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కుమారుడు కనపడతానే ఏం చేసినాడు తండ్రి? కౌగలించుకున్నాడు, మెడ మీద పన్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, ఇంట్లోకి తీసుకొని వచ్చినాడు, ఉంగరం పెట్టినాడు, చెప్పులు తొడిగినాడు, ప్రశస్త వస్త్రాలు తొడిగినాడు, మంచి విందు చేసినాడంట కదా. మంచి విందు. దేవుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. యవ్వన బిడ్డ, బయట తిరుగుతూ ఉన్నావేమో మందిరానికి రాకుండా, మందిరానికి వచ్చి కూడా దేవునికి హృదయం ఇవ్వకుండా లోకంతో స్నేహం చేస్తూ ఉన్నావేమో, అది నీకెంతో నష్టం కలిగిస్తుంది. తండ్రి నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, తండ్రి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నువ్వు ఇప్పుడైనా సరే తండ్రి చెంతకు వచ్చి తండ్రితో సావాసం చేయాలని కోరితే ఆయన కుమారత్వాన్ని తిరిగి నీకు ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నిన్ను కౌగిలించుకుంటాడు, నీ మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటాడు, నీకు ఉంగరం తొడుగుతాడు, చెప్పులు తొడుగుతాడు, ప్రశస్త వస్త్రాలు తొడుగుతాడు, నీ విషయమే పరలోకంలో గొప్ప విందు చేయిస్తాడు. ఇదంతా పోగొట్టుకొని నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటావా? అలాగుండొద్దు. ఇంకా ఎవరైనా రక్షణ పొందకుండా ఉంటే దేవుడు తరుణం ఇస్తూ ఉన్నాడు. ప్రభు చెంతకు రండి, ప్రభు హృదయం ఇవ్వండి, ప్రభుని హృదయంలో చేర్చుకునండి, పాప క్షమాపణ పొందండి, మీ యవ్వన జీవితము చక్కగా కట్టబడుతుంది. పాత స్నేహం అంతా కూడా వదిలిపెట్టండి. అయితే దేవునితో సహవాసము, దేవునితో సాన్నిధ్యము మనము చేయాలా. అది ఎట్లా సాధ్యమంటే మనం చెప్తా వచ్చినాం, దేవుని వాక్యం ప్రతిరోజు చదువుట ద్వారా, దేవుని వాక్యం ధ్యానించుట ద్వారా, దేవుని వాక్యం మన హృదయంలో భద్రం చేసుకునుట ద్వారా దేవునితో మనం సహవాసం కలిగి ఉంటాం, దేవునితో మనం సంబంధం కలిగి ఉంటాం. అలాగ మనం అభ్యాసం చేసుకుందాం. రక్షింపబడిన యవన బిడ్డ, నీ సహవాసం ఎదగాలంటే, నీ సహవాసం అభివృద్ధి పొందాలంటే బైబిల్ చదువు, దేవుని వాక్యానికి ప్రథమ స్థానం ఇవి. అప్పుడే నువ్వు ఆశీర్వదించబడతావు, అప్పుడే నీకు మేలు, అప్పుడే నీకు భద్రత, అప్పుడే నీకు ఆశీర్వాదం. అలాగ నువ్వు ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. కనుక అలాంటి తీర్మానంలోకి ఈరోజు మనమందరం కూడా వద్దాం. అందరూ కూడా రండి, మోకరించండి. అందరు కూడా మోకరించాలి త్వరగా.